హనుమాన్ జయంతి సందర్భంగా రాష్ట్రవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. తెల్లవారుజాము నుంచి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రత్యేక పూజలు, మొక్కులు చెల్లించుకుంటూ భక్తులు ఆంజనేయ స్వామివారిని దర్శించుకుంటున్నారు. కొండగట్టు అంజన్న ఆలయానికి భక్తజనం పోటెత్తింది. రద్దీ దృష్ట్యా ఆలయాల వద్ద అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. జై హనుమాన్ నామస్మరణతో ఆలయాలు మారుమోగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచే ఆలయాల్లో బారులు తీరిన జనం ప్రత్యేక పూజలతో మొక్కులు తీర్చుకుంటున్నారు. హనుమాన్ భక్తులు, దీక్షాపరులు కాలినడకన ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామి ఆలయాలకు కాలినడకన చేరుకుంటూ ముడుపులు చెల్లించుకుంటున్నారు. జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న ఆలయంలో చిన్న హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా వేకువజాము నుంచే స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీక్షాపరులు ఆలయానికి చేరుకుని స్వామివారి సన్నిధిలో దీక్షా విరమణ చేస్తున్నారు. అర్ధరాత్రి నుంచి భక్తుల తాకిడి నెలకొనగా సుమారు యాభై వేల మంది దీక్షాపరులు దర్శించుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. ఈ నెల ఇరవై రెండున ప్రారంభమైన ఉత్సవాలు రేపటితో ముగియనున్నాయి. రేపు కూడా భారీ స్థాయిలో దీక్షాపరులు వచ్చి అంజన్నను దర్శించుకోనున్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయం భీమేశ్వరాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు సాగుతున్నాయి. అర్చకులు మహాభిషేకం, చందన లేపనం, అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. హనుమాన్ దీక్షాపరులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని అతి పురాతనమైన శ్రీ కాశీబాగ్ ఆంజనేయ స్వామి ఆలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేకువజాము నుంచే అర్చకులు స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి సామూహిక చాలీసా పారాయణం ఆలయ ప్రాంగణమంతా హనుమాన్ నామస్మరణతో జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగింది. స్వామి దర్శనం కోసం భక్తులు వేకువజాము నుంచే క్యూ లైన్లలో బారులు తీరారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ దేవాలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు పోటెత్తారు. సువర్చల వీరాంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుతున్నారు. ఉదయం నుంచి స్వామివారికి యజ్ఞ హోమాది అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి ఆలయాన్ని రకరకాల పూలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో తాడ్బండ్ హనుమాన్ దేవాలయ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు తీసుకున్నారు. ఆలయ పరిసర ప్రాంతాలలో జై శ్రీరామ్ నినాదాలు మిన్నంటాయి.
జహీరాబాద్లో హనుమాన్ జయంతి వేడుకల్లో వానరం భక్తులను తన్మయత్వానికి గురిచేస్తుంది. దత్తగిరి కాలనీ పంచముఖి ఆంజనేయ ఆలయంలో జయంతి వేడుకలు నిర్వహిస్తుండగా సాధారణ భక్తుడిలా జనం మధ్య వచ్చి కూర్చుండిపోవడంతో అక్కడి వారంతా నివ్వెరపోయారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో చందనోత్సవం, హనుమాన్ చాలీసా పారాయణం, శోభాయాత్ర నిర్వహించారు.
ఓం ఆపస్తమయ ఫలోదక స్నానాంతరేణ పునఃశుద్ధోదక స్నాన మహావీర విక్రమ జరంగే కుమతి నివారణ.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్థ ప్రభో శాంతం రామదూతం నమామ్యం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో ఆంజనేయ ప్రచోదయాత్. ఆంజనేయ స్వామి యథా సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. ఆంజనేయ స్వామి పూజా కార్యక్రమంలో భక్తులు చాలా మంది పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి పూజ, తమలపాకుల పూజ, వడా పూజ, సామూహిక.